Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకును క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది నల్లని ఒత్తైన కుదులు కావాలని కోరుకుంటారు. అయితే ఈ మధ్యకాలంలో చాలామందికి పౌష్టికాహార లోపం వల్ల, లేదంటే విటమిన్ లోపం వల్ల, లేదంటే హార్మోన్స్ లోపం వల్ల కుదుల నుంచి వెంట్రుకలు త్వరగా రాలిపోవడము, లేదంటే తెల్లగా రావ రావడము, లేదంటే వెంట్రుకలు పగులు రావడం లాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా నెల రోజులు కనుక పాటించినట్లయితే నల్లని ఒత్తైన బలమైనటువంటి కుదులు మీ సొంతం అవుతాయి. సో ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు చూస్తున్నది ఇప్పుడు గడ్డి చేమంతి. గడ్డి చేమంతి అనేది మనకు మామూలుగా అంతటా కూడా కనబడుతూనే ఉంటాయి, చాలా ఈజీగానే అవైలబుల్గా ఉంటాయి. ఈ గడ్డి చామంతిని సమూలంగా తీసుకొని రావాలి. అంటే దాని ఆకులు, వేర్లు, దానికి ఉన్నటువంటి పూలు అన్నీ కూడా సమూలంగా తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి దాన్ని దంచి మెత్తగా దంచేసి దాని రసం తీయాలి. ఇది ఇలా తయారైనటువంటి ఈ రసాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రసం కనుక ఒక వంద గ్రాముల రసం తయారైందనుకోండి, ఈ వంద గ్రాముల రసానికి అంటే వంద ఎంఎల్ రసం తయారైందనుకోండి, దీనికి సగం అంటే యాభై గ్రాముల సీసం వేయాలి, అంటే నువ్వుల నూనెను కలుపుకోవాలి. ఈ నువ్వుల నూనెను కలిపిన తర్వాత దీంతో పాటుగా ఒక ఇరవై ఐదు గ్రాముల అతిమధుర చూర్ణం అని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఇది ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చును. ఇది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ రసంతో పాటు యాభై గ్రాముల నువ్వుల నూనె, ఇరవై ఐదు గ్రాముల ఈ అతిమధురం చూర్ణాన్ని కలిపి ఒక బౌల్లో వేసి నిదానంగా మంట మీద మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత కొద్దిసేపటికి ఇదంతా విరిగిపోతుంది, రసం అంతా విరిగిపోయి ఆయిల్ మాత్రమే మిగులుతుంది. అలా మిగిలిన తర్వాత దీన్ని వడపోసి ఒక సీసాలో భద్రపరచుకోవాలి. తర్వాత ప్రతిరోజు దీన్ని ఏదైనా ఒక సందర్భంలో, ఒక రోజు కాకపోతే రోజు విడిచి రోజైనా పర్వాలేదు, అలా రోజుగా విడిచి రోజైనా దీని ఆయిల్ని కుదుళ్లకు బాగా పట్టించాలి. ఇలా బాగా పట్టించిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో ఒక గంట రెండు గంటల తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో సీకాకాయలు లాంటి వాటితోటి తలస్నానం చేస్తూ ఉండాలి. కెమికల్స్ ఉన్నటువంటి షాంపూలు వాడకండి. ఇలా కనుక రోజు చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు నెల రోజుల్లోనే నల్లని ఒత్తైన బలమైన కుదులు మీ సొంతమవుతాయి. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. దీన్ని చాలా మంది కూడా మేము సజెస్ట్ చేసాము, చాలా మంచి రిజల్ట్ కూడా రావడం జరిగింది. సో మీకు ఎలాంటి హెయిర్ ఫాల్ సమస్యలు ఉన్నా కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, నా ఒకవేళ మీ సమస్య కనుక చాలా తీవ్రంగా ఉన్నట్లయితే, ఇంకా ఎక్కువగా బాధపడుతున్నట్లయితే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కాల్ చేయొచ్చు. మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క సలహాలు సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.